హర్షణీయానికి స్వాగతం. ఇప్పుడు మీరు వినబోతున్న కథ పేరు అమ్మూరు. రచయిత హర్షవర్ధన్. 1981 సంవత్సరం. చిన్న. అమ్మా నేనొచ్చేసా అంటూ పుస్తకాల సంచిని ఒక మూలకి, చేతిలోని క్యారేజీని ఇంకో మూలకి విసిరేస్తూ వచ్చి అమ్మ కతుక్కుపోయాడు చిన్న. స్కూల్ నుంచి వచ్చేటప్పటికి అమ్మ ఎదురు చూస్తూ కనబడితే వాడు ఆనందం పట్టణంలో కాదు ఎవరికి. అబ్బో మా చిన్న 5 ఊర్లు ఏలేసి వచ్చాడమ్మా అంటూ ఓ ముద్దు పెట్టుకుందమ్మా. అమ్మా ఈరోజు స్కూల్ నుంచి వస్తుంటే ఏం జరిగిందో తెలుసా? ఊళ్ళోకి 2 కార్లు వస్తూ కనబడ్డాయమ్మా, ఎవరింటికో తెలుసా నీకు? రాఘవన్న వచ్చాడురా అమెరికా నుంచి శంకరవ్వ కోసమని 2 మనుగుబూలు ఓ చిన్న గిన్నెలో పెట్టి చిన్నాకిస్తూ చెప్పిందమ్మా. నువ్వు తింటూ ఉండరా తండ్రి, నీ ప్రశ్నలతో చంపకుండా, నాకు చాలా పనుంది, నీకు రేపు టిఫిన్ కోసం బియ్యం నానేయాలి. అమ్మా రాఘవన్న ఇంక మనూళ్ళలోనే ఉంటాడా? నేను వాళ్ళ ఇంటికెళ్తే మాట్లాడతాడా అంటూ అమ్మ వెనకబడ్డాడు చిన్న. ఇక్కడ నెలుండి పెళ్లి చేసుకొని పోతాడట్రా, నీతో ఎందుకు మాట్లాడు? చిన్నప్పుడు నిన్ను తెగాడిచ్చేవాడుగా, ఇప్పుడు నువ్వు కూడా తోడురమ్మా శంకరవ్వ వాళ్ళ ఇంటికి, నాకు వాళ్ళ వాకిట్లో ఉండే ఆ నల్ల కుక్క అంటే భయం. నీకు ఆ మురళిగాడికి 1,25,000 సార్లు చెప్పానురా, దాని మీద రాళ్ళు విసరొద్దని, వింటారా మీరు అంటూ విసుక్కుందమ్మ. అమ్మ వచ్చేటట్లేదు కానీ మనమే శంకరవ్వ ఇంటి ముందు 4 రౌండ్లు కొడదాం, ఎవరన్నా లోపలికి వెళ్తుంటే వాళ్ళు వెంటబడి లోపలికి పోవచ్చు అనుకుంటూ బయటికి వెళ్ళాడు చిన్న. కుక్క భయమో లేక రాఘవన్నని ఎలా పలకరించాలనే బెరుకో లేక సిగ్గో కానీ శంకరవ్వ వాళ్ళ ఇంటి ముందు తచ్చాడ్డం మొదలుపెట్టాడు చిన్న. ఇంతలో రాఘవన్నే వాళ్ళమ్మ శంకరవ్వని చిన్నగా నడిపించుకుని ఇంట్లో నుంచి బయటకు వచ్చాడు. చిన్నకి ఏనుగెక్కినంత సంబరం వేసింది. ఇంకా వీధిలో అందరూ రాఘవన్నని కుశల ప్రశ్నలు వేయడం మొదలుపెట్టారు. రాఘవయ్య ఎప్పుడొచ్చావు? ఉంటావా 4 రోజులు? పెళ్ళెప్పుడయ్యా? అమ్మనేమన్నా అమెరికాకి తీసుకెళ్తావా అంటూ వాళ్ళందరికీ ఓపిగ్గా సమాధానాలు ఇస్తూ వెళ్తున్నాడు రాఘవన్న. చక్కని పలువరసతో, తెల్లని మేనిఛాయతో అచ్చు సినిమాలో జగ్గయ్యలాగా కనబడతా ఉండాడు చిన్నాకి రాఘవన్న. అప్పటికే అమ్మలక్కలు మన రాఘవయ్యకి చూడు, వాళ్ళ అమ్మంటే ఎంత ప్రేమో, అమెరికా నుంచి వచ్చి వాళ్ళ అమ్మని ఎంత జాగ్రత్తగా దేవళం తీసుకెళ్తున్నాడు అంటూ గుసగుసలు మొదలుపెట్టేశారు. చిన్న వాళ్ళ వెనకే నడుస్తూ రాఘవన్న కళ్ళల్లో పడ్డానికి రై రై అని శబ్దం చేస్తూ రాఘవన్న పక్క నుంచే పరిగెత్తాడు. ఎవర్రా అలా పరిగెత్తేది అంటూ శంకరవ్వ కేకబెట్టింది.
చిన్న ఆగిపోయాడు. రాఘవన్న వైపే చూస్తున్నాడు శంకరవ్వను పట్టించుకోకుండా. చిన్న ఇంట్రడక్షన్ ఇవ్వడం మొదలుపెట్టింది శంకరవ్వ తన కొడుక్కి. ఒరే రాఘవ, వీడు మీ సుజాతక్క కొడుకు, భలే తెలివిగలోడు. వీడి బుర్ర నిండా ఎప్పుడూ ప్రశ్నలే. మన ఇంటికొస్తే అదేంది ఇదేంది అంటూ చంపుతాడు, ఒక్క నిమిషం కూడా కుదురుగ్గా ఉండడు అనుకుంటూ. ఈ లోపల దేవళం రావడం, శంకరవ్వ లోపలికి వెళ్ళడం, రాఘవన్న దేవళానికి ముందున్న అరుగు మీద కూర్చోవడం జరిగిపోయాయి. చిన్న కూడా వెనక్కి ఓ 10 అడుగులేసి ఒక్క లగులగెత్తి ఎగిరి రాఘవన్న పక్కన కూర్చున్నాడు అరుగు మీద. ఏ క్లాసు అడిగాడు రాఘవన్న చిన్న భుజం మీద చెయ్యేసి. 6వ క్లాస్, జడ్పీ ఉన్నత పాఠశాల, రామలింగాపురం ఆఫ్ పెదపుత్తేడు. అబ్బో, నేను కూడా అక్కడే చదివాను తెలుసా. మా హెడ్ మాస్టర్ మీరారెడ్డి గారు, బహుశా ఇప్పుడు వేరే ఆయనేమో. రాఘవన్న, ఎక్కడన్నా హెడ్ మాస్టర్లు మారుతారేంటి, మాకు కూడా ఆయనే. సైన్స్కి ఎవరు మీకు? ప్రఫుల్లాదేవి గారేనా? మాకు పుల్లాదేవి కాదన్నా, కేఎస్ అయ్యారు సైన్స్కి లెక్కలకి అంటూ పళ్ళికిలు ఇచ్చాడు చిన్న. ఓ చిన్న నవ్వు నవ్వేసి రాఘవన్న వాళ్ళు చదువుకునేటప్పుడు పనిచేసిన టీచర్స్ ఎవరన్నా ఉన్నారా అంటూ ఒక్కోరి పేర్లు అడుగుతూ మొదలుపెట్టి ఒక్కొక్క అయ్యోరు ఎట్టా పాఠాలు చెప్పేవారో, అప్పుడు బడి ఎట్టా ఉండేదో, వాళ్ళు ఎట్టా చదివేవారో, ఎట్టా ఆడేవారో చెప్తుంటే చిన్న కళ్ళార్పకుండా వినడం మొదలుపెట్టాడు. అప్పటి ఊరి గురించి, యానాదిరెడ్డి బాయిలో వాళ్ళ ఈతల గురించి, దేవళంలో సందడి గురించి, ఊరెనకాలుండే వాగు గురించి, వాగొడ్డును పరిగెడుతుంటే కాళ్ల కింద తగిలే ఇసుక మెత్తదనం గురించి, ఇంకా ఎన్నో ఎన్నెన్నో రాఘవన్న ఆపకుండా చెప్పుకుంటూనే పోతా ఉన్నాడు ఊరి గురించి, తన చిన్నతనం రోజుల్లోకి పూర్తిగా వెళ్ళిపోయి. ఇలా చెప్తున్నవాడు ఒక్కసారిగా ఆగిపోయి ఎటో చూస్తూ నిట్టూర్చాడు. ఊరు ఒకప్పట్లా లేదురా చిన్న, నేను అమెరికాకి వెళ్ళిపోయాక ఈ ఊరి కళేబోయిందిరా అన్నాడు. ఆయన చెప్పిన కబుర్లన్నీ బాగున్నాయి చిన్నగాడికి. కానీ రాఘవన్ అమెరికాకి వెళ్ళిపోయాక ఊరు కళ తప్పడం అన్న మాట తప్ప. వాడికి ఇప్పటి స్కూల్ బాగుంది, అయ్యోర్లు బాగున్నారు, చదువులు బాగున్నాయి, ఊరు నిండా సావాసగాళ్ళున్నారు, చెరువు అలాగే ఉంది, నీళ్లు తగ్గినప్పుడు పెరిగే తొంగ అలాగే పెరుగుతుంది, రాములోరి గుడి అలాగే ఉంది, తిరునాళ్ళు అలాగే జరుగుతున్నాయి సందడిగా, దేవళం ముందర వాడి సావాసగాళ్ళు అలాగే ఆడుకుంటున్నారు, తాటి చెట్లు, ఈత చెట్లు, సీమచింత చెట్లు కాయలు కాస్తూనే ఉన్నాయి, నేరేడు చెట్లకు ఎంట్లేసి పిల్లకాయలు అలాగే ఊయళ్ళు ఊగుతున్నారు, ఊరివాగులో దొరికే చందమామ, బేడీసీ చేపలు ఊరి జనాలు ఎప్పట్లాగే చప్పరిస్తున్నారు. పిల్లకాయల పాటికి పిల్లకాయలు ఆటలాడేసుకుంటుంటే అవ్వలు వాళ్ళ కోసం ఎప్పట్లాగే వెతుక్కుంటూ వచ్చేస్తున్నారు. వాగొడ్డును పరిగెడుతుంటే ఇసక అమ్మోళ్ళంత మృదువుగా కాలికి తగులుతూ ఉంది. అయినా ఈ రాఘవన్న బాధ ఏంటి, ఊరుకళ్ళ తప్పడం ఏంటి ఈయన అమెరికాకి వెళ్ళాక? వాడికి ఏమీ అర్థం కాల.
2005వ సంవత్సరం నేను మన ఊరి దాకా వెళ్ళొద్దాన్రా, నువ్వు నెల్లూరు వస్తేనే మమ్మల్ని తిప్పేది, లేకపోతే లేవడం, వండి పెట్టడం, తినడం, పడుకోవడం, ఇంతే జీవితం. నువ్వు తీసుకెళ్తానంటే చెప్పు, బేబీ అక్కని సునీతక్కని కూడా రమ్మంటానంది సుజనక్క. నేను హైదరాబాద్ నుంచి పొద్దున్నే నెల్లూరులో దిగంగానే. సరే అక్క వెళ్దాం, మనం ఊరికెళ్ళే దశాబ్దాలు అవుతోంది, సుప్రియాకు కూడా చూపించినట్టుంది అన్నా నేను. 7వ తరగతి వరకే మా ఊర్లో ఉన్నా నేను. తర్వాత నెల్లూరుకు వచ్చేసాము మేమంతా. దాని తర్వాత చదువులు, ఇంట్లో ఆడపిల్లల పెళ్ళిళ్ళకి ఉన్న పొలాలు అమ్మడాలు, చివరగా ఊర్లో ఉండే పెద్దమ్మ పెదనాన్నలు కూడా ఉన్నదమ్మేసి హైదరాబాద్లో ఉండే కొడుకు దగ్గరికి వెళ్ళిపోవడంతో దాదాపుగా మాకు మా ఊరితో ఉన్న సంబంధాలు పూర్తిగా దిగిపోయాయి. ఎలా ఉందో ఊరు, ఊళ్ళో ఒకరన్నా మనల్ని గుర్తుపడతారా లేదా అంటూ బయలుదేరాం. మా అక్కలు, సుప్రియ, నేను, 5 ఏళ్ల నా పెద్ద కూతురు అమృతను కూడా తీసుకొని. ఊరు దగ్గరయ్యే కొద్దీ ఏదో తెలియని ఉద్విగ్నత. ఊరి మొదట్లో ఊటనీటితో గలగలపారే కలుసు పగిలిపోయి చాలా నిశ్శబ్దంగా ఉంది. ఊరి మొదల నుండి మూలకడదాకా దారి పొడవునా నీళ్లతో ఉండే చెరువు నీరే కనపడినంతగా తొంగతో పెరిగిపోయి ఏదో అపశకనంగా దోస్తోంది. ఎన్నో ఊళ్ళల్లో కానొచ్చే సిమెంట్ రోడ్లు మచ్చుకు కూడా లేవు. చిన్నగా మూలకడ దగ్గర రైట్ టర్న్ తీసుకొని కొంచెం ముందుకెళ్ళి దేవళం దగ్గర కారాపాను నేను. అప్పటికే బిక్కమొహాలు వేసేస్తున్నారు మా అక్కలంతా ఊరి స్వరూపం చూసి. దేవళం వరండా అయింది, నేలలోకి ఇంత కుంగిపోయింది అంటూ మొదలుపెట్టింది ఒక అక్క. ఈ వీధులేమిటి ఇంత ఇరుకైపోయాయి అంటూ బోరుమంది ఇంకో అక్క. గుడికి ఎదురుగా ఉండే బడికి రంగులేసి ఎంతకాలమైందో అని నసుగుతోంది మూడో అక్క. కొంతసేపు అయ్యాక సరే మేం మా దోస్తులు ప్రసూర్ని అన్నపూర్ణని కలిసి వస్తామని తురుమన్నారు అక్క చెల్లెళ్ళు. వెళ్ళినంతసేపు బట్ల మొహం వేలాడేసుకొని రావడానికి. ప్రసన్న ఎప్పుడో ఊరొదిలి వెళ్ళిపోయిందట, అన్నపూర్ణ కూతురు దగ్గరికి వెళ్ళిందట అంటూ. సరే అలా పొలాలేంటన్నా వెళదాం అన్నారు వాళ్ళు. నార్లు వేసి పచ్చా పచ్చగుండాలి పొలాలు, ఇలా బేళ్లలాగా ఉన్నాయేమిటి అంటూ అక్కలు దబాయించారు ఆ దారిని వెళ్తున్న నారాయణ్ణి గుర్తుపట్టి. మా వాళ్ళ ఉధృతి చూసి బిక్కమొహం వేశాడు ఆయన. సుప్రియ, మా ఊరు చాలా బాగుండేది, ఇలా ఉండేది కాదు అసలుకే అంటూ మా ఆవిడ్ని నమ్మించడానికి విశ్వ ప్రయత్నాలు మొదలుపెట్టేశారు మా అక్కలు. ఎక్కడ సుప్రియ, ఈ అనాగరిక ఊర్లోనా మా ఆయన మరియు మా ఆయన ఘనత వహించిన అక్కలు పుట్టి పెరిగింది అనుకుంటుందేమో అనే భయంతో చెప్పడం మొదలుపెట్టారు. వాళ్ళ మాటలోనే చిన్నప్పుడు ఊరు ఎలా ఉండేదో, రాములోరి గుడి ఎలా ఉండేదో, తిరునాళ్ళు ఎలా జరిగేవో, నేరేడు చెట్లకు ఎంట్లేసి పిల్లకాయలు ఎలా ఊయళ్ళూగేవారో, పిల్లకాయల పాటికి పిల్లకాయలు ఆటలాడేసుకుంటుంటే అవ్వలు వాళ్ళ కోసం ఎలా వెతుక్కుంటూ వచ్చేసేవాళ్ళో, ఊరెనక వాగు ఎంత అందంగా ఉండేదో, వాగొడ్డును పరిగెడుతుంటే కాళ్ళ కింద ఇసుక ఎంత మెత్తగా తగిలేదో గట్రా గట్రా.
చివరికి సుప్రియ, మేము ఊరు వదిలి వెళ్ళాము, ఈ ఊరు కళేబోయిందబ్బా అని తీర్మానించేశారు. మీరు మాట్లాడుకుంటూ ఉండండి, లేకపోతే ఇంకా ఎవరన్నా మీ ముఖాల్ని గుర్తుపడతారేమో పరీక్షించుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ నేను ఊరి గట్టుకేసి నడిచాను. చెరువు గట్టు మీదే నిల్చొనున్నాయి రావి చెట్టు, వేప చెట్టు అలానే ఒకదాంతో ఒకటి కలిసిపోయి. వాటి కిందనే మేము చిన్నప్పుడు ఆడుకుంటుండే అరుగు, ఆ అరుగు కూడా అలానే ఉంది. ఆ అరుగు మీద వెల్లకిలా పడుకొని గాలికి ఆ రావి చెట్టు చేసే గలగల శబ్దం వింటూ నిద్రలోకి జారుకున్నా. ఆ మగత నిద్రలో మా ఊరమ్మ కనిపించింది. ఏరా చిన్న, ఎందుకంత కలతగా ఉన్నావంటూ. ఏంది ఊరమ్మ ఇంత మారిపోయావంటూ బావురుమన్నా నేను. మారడం అంటే ఏంటో చెప్పు ముందు అంటూ నిలదీసింది ఊరమ్మ. నేను పచ్చటి పొలాలు చూడాలని వచ్చాను, అవి కనబడడం లేదు. నువ్వు వచ్చినప్పుడే పొలాలు పచ్చగా ఉండాలనుకోవడం నీ తప్పు, కోతల కాలంలో రావడం నీ తప్పు, కానీ దానికి ఊరు మారిందని బావురుమండం ఎంతవరకు సబ్బు అడిగింది ఆవిడ. నా చిన్నప్పుడు వీధులు ఎంతో విశాలంగా ఉండేవి. గుడివరండా ఎక్కాలంటే పరిగెత్తుకొచ్చి ఒక ఎగురు ఎగరాల్సి వచ్చేది. ఇప్పుడేమో వీధులు ఇరుకిరుగ్గా గుడివరండా నేలకంటుకుపోయింది. పిచ్చినాగన్నా, నువ్వు సిటీలో రోడ్లకు అలవాటు పడ్డావు కాబట్టి ఇరుగ్గా ఉన్నాయి. అదీగాక అప్పుడు నువ్వెంతరా నాయనా ఎత్తు, మహా అయితే 3.5 అడుగో లేక 4 అడుగులో. అప్పుడు ఆకారంతో చూస్తే నీకు అన్నీ పెద్దవిగా, ఇప్పుడు రేవులో తాటి చెట్లా ఎదిగిన ఆకారంతో చూస్తే అన్నీ చిన్నవిగా కనబడతాయి. ఇంకా చాలా చెప్పింది ఊరమ్మ. మీ అవసరాలు పెరిగి మీరు ఒక్కొక్కరే ఎగిరిపోయారు ఊరు విడిచి. మారింది నేను కాదురా అబ్బాయి, మీరు మీ అవసరాలు. నాకు మటుకు నేను ఇక్కడుండే వాళ్ళ అవసరాలు తీరుస్తూనే ఉన్నా ఒక అమ్మలా. నేనిచ్చేది జాలదనుకున్న వాళ్ళంతా ఎగిరిపోతున్నారు. ఎప్పుడో దశాబ్దానికి ఒకసారి వచ్చి ఇట్టా బాధపడుతున్నారు. ఇంకా నాకు నవ్వు వచ్చేది ఏంటంటే ప్రతివాడు వాడు వెళ్ళిపోయాక నేను కళదప్పానంటాం. బావుందిరా అబ్బాయి అంటూ నవ్వడం మొదలుపెట్టింది. నవ్వి నవ్వి చెప్పింది, నేను కాదు కానీ నీ ఈ సందేహం ముందు ముందు నీ సంతానం తీర్చుగాక అంది ఊరమ్మ మాయమవుతూ తన వామహస్తం పైకెత్తి నన్ను ఆశీర్వదిస్తూ. ఈ లోపల చిన్న ఇక్కడున్నావా, ఊరంతా వెతుకుతున్నాం అంటూ లేపేశారు నన్నక్కలు. 5 ఏళ్ల నా కూతురు అమృత వాగును చూసి ఉత్సాహంతో ఒడ్డు నుండే ఇసుకలో అటు ఇటు పరిగెత్తడం మొదలుపెట్టింది. ఒక 10 నిమిషాలు పరిగెట్టిన తర్వాత అలసిపోయి నా దగ్గరికి వచ్చి ఆయాసపడుతూ చెప్పింది, డాడీ ఇక్కడ ఇసుకెంత బాగుందో, నానమ్మోళ్ళంత మెత్తగా. నేను తన కళ్ళల్లోకి చూశాను. అమృత కళ్ళు ఎదురుగా ఉండే వాగు నీళ్లలాగా స్వచ్ఛంగా మెరిసిపోతున్నాయి. నా చూపులు ఊరివైపు తిరిగాయి. నాలో తెరుచుకున్న చిన్న కళ్ళతో ఊరంతా నాకు మళ్ళీ చాలా అందంగా కనిపించడం మొదలుపెట్టింది.